Audio Jungle.
ఏం లేదు, ఇప్పుడు రిజిస్ట్రేషన్ పీక్ వెళ్ళిపోయింది, ఏం చేయాలో అర్థం కావట్లా.
అండి, ఎన్డీఏ కూటమి అధికారంలో వచ్చిన దగ్గర నుంచి కూడా రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమ బాటలో ముందుకెళ్తున్నటువంటి విషయం మనందరం చూస్తూ ఉన్నాం. గౌరవనీయులు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు ఇచ్చినటువంటి వాగ్దానాలన్నింటినీ కూడా నెరవేరుస్తూ, అదేవిధంగా మరి ఏదైతే మరి గతంలో వైసీపీ ప్రభుత్వం మరి నిర్లక్ష్యానికి గురైనటువంటి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తా ఉంటే మనందరం కూడా చూసాం. నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, అలాగే పవన్ కళ్యాణ్ గారు, కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మోడీ గారి యొక్క సహకారంతో మరి ఈరోజు రాష్ట్రాన్ని అభివృద్ధి సంక్షేమం సమపాళ్లలో మరి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అందిస్తూ ఉన్నారు. మనం అధికారంలో వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా నిధులు తీసుకొచ్చి పూర్తిగా డెవలప్మెంట్ చేసుకుంటూ ప్రజలందరూ కూడా ఈ రోజున చాలా సంతృప్తికరంగా సంతోషంగా ఉన్నారు. ఏ గ్రామానికి వెళ్ళినా మరి ఏ జిల్లాలకు వెళ్ళినా కానివ్వండి, ప్రజలందరూ కూడా ఈ రోజున కూటమి ప్రభుత్వం చాలా బాగా పనిచేస్తూ ఉంది. ఏదైతే ఒక మరి ఆకాంక్షతోటి మరి ప్రజలందరూ కూడా భారీ మెజార్టీలతోటి గెలిపించారో దానికి అనుగుణంగానే ఒక మంచి పాలన నడుస్తూ ఉందని చెప్పేసి ప్రజలు ఈ రోజున బ్రహ్మరథం పడుతూ ఉంటే చూసి ఓర్వలేనటువంటి జగన్మోహన్ రెడ్డి మరి ఏ విధంగా ఈ రాష్ట్రం సర్వనాశనం అవ్వాలని చెప్పేసి మళ్ళీ పన్నాగం కట్టుకుని కూటమి ప్రభుత్వాన్ని బద్నాం చేయాలనే లక్ష్యంతో ఈ రోజున పనిచేస్తూ ఉన్నాడు. అందులో భాగంగానే ఈ రోజున చూసాం, నకిలీ మద్యం స్కామ్లో అడ్డంగా దొరికిపోయి ఎనభై నాలుగు రోజులు జైలు చేసి వచ్చినటువంటి మాజీ మంత్రి జోగి రమేష్, మరి ఆయనకి నిజంగానే చిప్పు ఆయనది పోయిందో మరి ఎవరిది పోయిందో తెలియదు, కానీ ఆ దెబ్బకి ఈ రోజున ఈ రోజున ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు మనం చూస్తూ ఉన్నాం. ఆయన చిప్పు పాడైపోయిందేమో బహుశా. గతంలో అగ్రిగోల్డ్ భూములకు సంబంధించి కూడా ఏ విధంగా మరి ప్రజలకు సంబంధించినటువంటి అగ్రిగోల్డ్ ఏదైతే భూములు ఉన్నాయో ఆ భూములన్నింటినీ కూడా అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయించుకుని, అంటే పక్క సర్వే నెంబర్ తోటి రిజిస్ట్రేషన్ చేయించుకుని తర్వాత ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళందరినీ కూడా మ్యానిపులేట్ చేసి మరి మళ్ళీ దొంగ రిజిస్ట్రేషన్, సవరణ రిజిస్ట్రేషన్, దొంగ రిజిస్ట్రేషన్ చేయించుకుని ఆ భూములన్నింటినీ ఏ విధంగా కొట్టేశాడో మనం చూసాం.
అదేవిధంగా మరి కూటమి ప్రభుత్వం చాలా మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డిని ఇంప్రెస్ చేయాలని చెప్పేసి మరి ఆయన యొక్క ఆదేశాలతోటి ఏ విధంగా నకిలీ మద్యాన్ని తయారు చేయడానికి ఒక పన్నాగం పన్ని మరి అందరికీ కూడా ఎవరైతే ఆ స్కామ్ నకిలీ మద్యాన్ని రాష్ట్రం సరఫరా చేసి కూటమి ప్రభుత్వంలో ఏదో తప్పులు చేస్తా ఉందని చూపించడం కోసం ఈ మంత్రి మాజీ మంత్రి జోగి రమేష్ కుయుక్తులు పనితే అవన్నీ కూడా బయటపడిపోయినాయి. ఎవరైతే నిందితులను పట్టుకున్నారో వాళ్ళందరూ కూడా మరి బయటకు వచ్చిన తర్వాత లోపల ఉన్నటువంటి ఇన్వెస్టిగేషన్లో ఏ విధంగా వాళ్ళు చెప్పారో మనందరం కూడా చూసాం. జోగి రమేష్ చెప్తేనే మేము నకిలీ మద్యం ఏదైతే ఉందో దాన్ని తయారు చేస్తూ ఉన్నాం, ప్రజల్లోకి తీసుకెళ్తా ఉన్నాం అని చెప్పేసి ఒక చిన్న కుటీర పరిశ్రమలాగా పెట్టించామని కూడా ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా వాట్సాప్ చాటింగ్లు కానివ్వండి, కాల్ రికార్డ్స్ కానివ్వండి, వాళ్ళ దగ్గర నుంచి మనీ ట్రాన్సాక్షన్స్ కానివ్వండి, జోగి రమేష్కి ఆయనకి ఏ విధంగా జరిగినాయో మనందరికి కూడా సాక్ష్యాధారాలతో సహా దొరికిపోయి ఈరోజు బొకాయిస్తూ ఉన్నాడు. ఎనభై మూడు రోజులు జైల్లో ఉన్నా కానీ బుద్ధి రానటువంటి జోగి రమేష్ ఈ రోజున ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నాడు. దీన్ని మేము తీవ్ర తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ రోజున లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్ర చేసి రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి ప్రజల యొక్క సమస్యలన్నింటినీ కూడా తెలుసుకుని ఈ రోజున ఆ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేస్తూ ఉన్నారు. ఏదైతే మరి మెగా డిఎస్సి ఏదైతే ఉందో వాళ్ళందరికీ కూడా ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి ఎటువంటి అవాంతరాలు లేకుండా వాళ్ళందరికీ కూడా ఉద్యోగ కల్పన చేసినటువంటి గొప్ప వ్యక్తి, ఆ హామీ నెరవేర్చినటువంటి వ్యక్తి లోకేష్ బాబు గారు. అదేవిధంగా మరి ఏదైతే విదేశాలన్నింటినీ కూడా వెళ్ళటం, అక్కడి నుంచి కంపెనీలు తీసుకొచ్చి సాఫ్ట్వేర్ కంపెనీలు కానివ్వండి, ఇతర పరిశ్రమలన్నింటినీ కూడా తీసుకొచ్చి ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ యువతకే ఈ రోజున లోకేష్ బాబు గారు అండగా నిలిచారని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా డెవలప్మెంట్ చేస్తూ ఉన్నారు మనం చూస్తూ ఉన్నాం. గత ప్రభుత్వం చేసినటువంటి అరాచకాల వల్ల మరి ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానివ్వండి, ఈ రోజున అనేక రకాలైనటువంటి పరిశ్రమలు తీసుకొచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ ఉంటే చూసి వారవలైనటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి పిచ్చి కుక్కల్లాగా కొంతమందిని బయటికి పంపించి ఇష్టానుసారంగా మాట్లాడిస్తూ ఉన్నారు. ఈ రోజున ఈ రోజున సిట్ ఏదైతే దర్యాప్తు ఉందో ఆ ఛార్జ్ షీట్లో క్లియర్ కట్గా చెప్పడం జరిగింది.
ఏదైతే మరి స్వామివారి యొక్క ప్రసాదం ఏదైతే ఉందో అందులో కల్తీ నెయ్యిని కలిపారని చెప్పేసి పూర్తి స్థాయిలో ఛార్జ్షీటు ఆ ల్యాబ్లో వచ్చినటువంటి రిపోర్ట్ల ద్వారా తేటతెల్లం అయిపోతే ఈరోజు బొకాయిస్తానికి ఈ వైసీపీ నాయకులందరూ కూడా ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నారు. వీళ్ళ కేసులన్నీ కూడా బయటపడతా ఉన్నాయి, స్కామ్లన్నీ బయటపడతా ఉన్నాయి, వీళ్ళకి భవిష్యత్తు లేదని చెప్పేసి అర్థమైపోయినటువంటి ఈ పిచ్చి కుక్కలన్నీ కూడా ఈ రోజున రోడ్డు మీదకి వచ్చి ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నాయి. వీళ్ళకి ప్రజలందరూ కూడా ఆల్రెడీ బుద్ధి చెప్పి ఇంట్లో కూర్చోబెట్టారు. ఇట్లాంటివన్నీ వేషాలు వేయటం వల్ల ఈ రోజున అయినప్పటికీ కూడా బుద్ధి తెచ్చుకోకుండా ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నారు. ప్రజలు మళ్ళీ వీళ్ళందరికీ బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని కూడా తెలియజేస్తూ ఉన్నారు. మరి మాజీ మంత్రి జోగి రమేష్ పెడన నియోజకవర్గంలో ఏ విధంగా దోచుకున్నాడో అక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా అడిగితే తెలుస్తూ ఉంటుంది. ఆ రోజున పెడన నియోజకవర్గం ప్రజలందరూ కూడా తంతే వెళ్ళి పెనమలూరులో పడ్డాడు. అక్కడ తంతే యాభై వేల మెజార్టీతోటి మరి బోడే ప్రసాద్ గారు గెలిచారు. అంటే కనీ విని ఎరిగినటువంటి రీతిలో మరి రాష్ట్రంలో వీళ్ళందరూ కూడా ఓడిపోయి ఇంట్లో కూర్చున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. పెడన నియోజకవర్గంలో మొన్ననే ఒక కేసు కూడా నమోదైంది. ఏదైతే మరి ప్రభుత్వ భూమి ఏదైతే ఉందో ఇంతేరుకు సంబంధించి అక్కడ ఉన్నటువంటి ల్యాండ్ని ప్రైవేట్ ల్యాండ్గా చూపించి లీలా ప్రసాద్ అనేటువంటి ఒక వ్యక్తికి, నర్సాపురం చెందినటువంటి ఒక వ్యక్తికి తొంభై లక్షలకి ఈ జోగి రమేష్ బేరం కుదిర్చాడు. ఆ రోజున ముప్పై ఎనిమిది లక్షలు జోగి రమేష్ కానివ్వండి, ఆయన అనుచరులకు కానివ్వండి ఆన్లైన్లో ట్రాన్స్ఫర్ అవటం జరిగింది. మిగతా యాభై రెండు లక్షలు ఏదైతే ఉందో దాన్ని వాళ్ళ పార్టీ ఆఫీస్లో తీసుకెళ్లి జోగి రమేష్కి అందించారని కూడా మీ అందరికి చెప్తా ఉన్నాను ఈ రోజున. అంటే ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూములన్నింటినీ కూడా ఏ విధంగా దోచుకున్నాడు, అక్కడ ప్యాకెట్ క్లబ్లు ఏ విధంగా నిర్వహించాడు, ఇసుక మాఫియా ఏ విధంగా జరిగిందో అక్కడ అడిగినటువంటి ప్రతి ఒక్కరిని కూడా తెలుసని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇట్లా ఆ రోజున పెడన నియోజకవర్గాన్ని దోచుకున్నారు. జగన్మోహన్ రెడ్డి ఏమో రాష్ట్రాన్ని మొత్తం దోచేసి ప్రజలందరి మీద భారం మోపి, ప్రజల మీద విపరీతమైనటువంటి పన్నుల భారం మోపి ఈ రోజున రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తే, ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు కష్టపడుతూ ఈ రోజున రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తా ఉంటే ఇలాంటి వాళ్ళందరూ కూడా వచ్చి అవాస్తవాలు ఈ రోజున మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఈ మాటలు ఏ విధంగా మాట్లాడుతున్నారు మనం చూస్తా ఉన్నాం. అంబటి రాంబాబు మాట్లాడుతూ ఉన్నాడు ఏ విధంగా వీళ్ళు మాట్లాడేటువంటి పద్ధతి కానివ్వండి, ఏ ఏ విధంగా సంస్కారహీనంగా మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళ పార్టీకి మేబీ ఇదే నిదర్శనం అయి ఉండొచ్చు. అంటే వాళ్ళు వ్యక్తిత్వాన్ని పర్సనల్గా కనుక వాళ్ళు కనుక కించపరిచే విధంగా మాట్లాడితే ఇవన్నీ కూడా ఆగిపోతాయి, ఎవరు కూడా పనులు చేయరు అనుకుంటున్నారేమో. మీరు ఎన్ని ఇటువంటి వేషాలు వేసినా కానివ్వండి, మీ యొక్క చేసినటువంటి అరాచకాలు, మీ స్కామ్లన్నీ కూడా బయటకు తీస్తాం. అన్ని మళ్ళీ అందరూ కూడా జైలుకి వెళ్ళటం ఖాయమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. పిచ్చి పిచ్చిగా కనుక ఇట్లాంటివి వాగుడు వాగితే డెఫినెట్గా అయితే మూల్యం చెల్లించుకోక తప్పదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ ప్రభుత్వం పాలనా వ్యవహారంలో అనేక అవకతవకలకు పాల్పడి తెలుగుదేశం పార్టీ నాయకులపైన అనేక అబద్ధపు కేసులు పెట్టి, అనేక మంత్రి అంటే అనేక మంది నాయకుల్ని జైలుకి పెట్టి, ఆఖరికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పైన కూడా కేసులు పెట్టడం జరిగింది. అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు. వాళ్ళ యొక్క పరిపాలన విసుగు చెందిన ప్రజలు వాళ్ళకి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పదకొండు స్థానాలకు మాత్రం పరిమితం చేశారు. దాంతో అధికారాన్ని కోల్పోయి మళ్ళీ అధికారంలోకి రావడం కోసం వాళ్ళ యొక్క ప్రయత్నాలు మొదలుపెట్టారు. తెలుగుదేశం పార్టీ పైన, నాయకుల పైన దిగజారుడు విమర్శలు చేస్తూ ఉన్నారు. ఇవాళ జోగి రమేష్ మీద స్పష్టంగా అద్దేపల్లి జనార్దన్ రావు స్టేట్మెంట్ ఇచ్చాడు, రిపోర్ట్ ఇచ్చాడు. నాకు జోగి రమేష్తో నాకు సంబంధాలు ఉన్నాయి, ఆర్థిక లావాదేవీలు ఉన్నాయి, నాకు డబ్బు ఇచ్చి కల్తీ మద్యం తయారు చేసి రాష్ట్రంలో వ్యాపారం చేద్దామని చెప్పి నాతో జాయింట్గా కలిసి నాకు పెట్టుబడి పెట్టాడు, దానికి ఆధారాలు ఇవి అని చెప్పి టెలిఫోన్ సంభాషణ కూడా పోలీసులు ఎంక్వైరీ చేసిన తర్వాతే జోగి రమేష్ని, జోగి రమేష్ సోదరుల్ని అందరూ కూడా కేసులో పెట్టడం జరిగింది. ఏ ఆధారాలు లేకుండా వాళ్ళ మీద కేసు పెట్టలేదు. ఎనభై నాలుగు రోజుల పాటు బెయిల్ కూడా రాలేదు. ఇవాళ బెయిల్ మీద బయటకు వచ్చి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. నువ్వు జైలు నుంచి బయటకు వచ్చినంత మాత్రాన నువ్వు నిర్దోషివి కాదు. బెయిల్ అనేది ఎవరికైనా వస్తుంది. బెయిల్ మీద బయటకు వచ్చినంత మాత్రాన నీకు ఈ కేసులతో సంబంధాలు లేనట్టు కాదు. నీ పైన ఛార్జ్షీట్ ఉంది, సాక్ష్యాలు ఉన్నాయి. ఇవాళ రోజున నువ్వు ఎన్ని నియోజకవర్గాల్లో పోటీ చేసావు ఒకసారి గుర్తు తెచ్చుకో. మైలవరంలో పోటీ చేశావు, పెడనలో పోటీ చేసావు, పెనమలూరులో పోటీ చేసావు. అసలు ఏనా ఎవరైనా ఇన్ని నియోజకవర్గాలు తిరుగుతారు అసలు? అంటే ఎక్కడైనా కూడా నీకున్న విలువను పోగొట్టుకుంటాం, నువ్వు దిగజారుడు పనులు చేయటం వల్ల ఆ నియోజకవర్గ ప్రజలను రిజెక్ట్ చేస్తే నువ్వు నియోజకవర్గం మారుతా పోతున్నావు. ఇవాళ రోజున చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ని విమర్శిస్తా ఉన్నావు. విమర్శించే స్థాయి నీకుందా? ఏంటి నీ స్థాయి? నువ్వు గుళ్ళు గుళ్ళోకి వెళ్ళి నేను ప్రమాణం చేస్తాను రమ్మంటే మేము అంతా గుళ్ళోకి రావాలా? ఇవాళ రోజున అధికారం కోల్పోయి మీకు పిచ్చెక్కింది. అధికారంలో కోసం మీరు అడ్డదారులు తొక్కుతా ఉన్నారు. మీరు ఎన్ని చెప్పినా ఎన్ని మాట్లాడినా కూడా ప్రజలకు వాస్తవాలు తెలుసు. ఇవాళ రోజున నువ్వు ఒక శాసనసభ్యుడిగా, ఒక మంత్రిగా నువ్వు ఏం చేశావు, ఎన్ని అవకతవకలకు పాల్పడ్డావు, ఎంత అవినీతికి పాల్పడ్డావు అనేది ప్రజలందరికీ తెలుసు. అక్కడ సీట్ ఇస్తే నీకు డిపాజిట్లు కూడా దక్కవని చెప్పి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ పెడనలో ఇవ్వకుండా నీకు పెనమలూరులో ఇచ్చాడు. ఇవాళ ఒక్కొక్క ఎలక్షన్కి ఒక్కొక్క నియోజకవర్గం మారి నీకు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ని విమర్శించే అర్హత లేదు. మీరు అధికారంలో ఉండగా తప్పుడు కేసులు చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టారు, కొల్లు రవీంద్ర మీద పెట్టారు, అచ్చెన్నాయుడు మీద పెట్టారు. మీరు ఎవరి మీద పెట్టలేదు? మీదంతా కూడా కక్ష సాధింపు ధోరణి. మాది అలా కాదు. మీరు అధికార దుర్వినియోగానికి పాల్పడితే దాని మీద అభియోగాలు వస్తే ఆ అభియోగాల మీద మేము విచారణ చేస్తూ ఉన్నాం. ఇవాళ కల్తీ, తిరుపతిలో కల్తీ కల్తీ లడ్డు గురించి మాట్లాడుతూ ఉన్నారు. మీ హయాంలో సడలించిన నిబంధనలు వల్ల కల్తీకి అవకాశం ఏర్పడింది. టీటీడీ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ఉండగా ఆ నిబంధనలు వేరుగా ఉన్నాయి. ఇవాళ రోజున డైరీ లేకపోయినా కూడా మీరు నెయ్యి సరఫరా చేయడానికి అవకాశం ఇచ్చారు. డైరీ లేకుండా, ఆవులు లేకుండా నెయ్యి ఎలా తయారవుతుంది? వాళ్ళు కల్తీకి పాల్పడ్డారు. లడ్డూ తయారు చేయడంలో కల్తీ జరిగింది, నాణ్యత కోల్పోయింది అనేది ఎప్పటి నుంచో ఉన్న అభియోగం. ఆ అభియోగం పైన సిట్ వేశారు. ఇవాళ రోజున జంతు కొవ్వు కలిసిందా లేదా అనేది కలిసిందనే మాకు రిపోర్ట్ వచ్చింది. నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు వాళ్ళకి మేము మేము పంపించాం శాంపుల్, అందులో కొవ్వు కలిసింది అనేది ఆ రోజున వచ్చిన రిపోర్టు. ఇవాళ రోజున ఆ రిపోర్ట్ ఆధారంగానే కేసు విచారణ జరుగుతూ ఉంది. ఇవాళ రసాయనాలు కలిపారు. ఇప్పుడు ఇవాళ ఇవాళ వేరే కోర్టు ఏ ఎవరు ఇచ్చినా కూడా అది కల్తీ జరిగింది అనే మాట యథార్థం. దాంట్లో జంతు కొవ్వు కలిసిందా, రసాయనాలు కలిపారా, లేకపోతే నాణ్యతా ప్రమాణాలు లోపించి మీరు దిగజారుడు డబ్బు కోసం కక్కుర్తిపడి ఇవాళ రోజున నిబంధనలు సడలించారు. ఇప్పుడు ఎగ్జిక్యూటివ్ మన చైర్మన్ మన సుబ్బారావు గారు పిఏ చిన్నప్ప దగ్గర నాలుగు కోట్ల అరవై తొమ్మిది లక్షల రూపాయలు అకౌంట్లోకి వచ్చినాయి. మళ్ళీ అకౌంట్లోంచి నాలుగు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలు వెళ్ళిపోయినాయి. అవి ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎక్కడి నుంచి వెళ్ళినాయి, వాటిపైన ఎంక్వైరీ జరుగుతూ ఉంది. ఆ డబ్బుకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఇవాళ రోజున వీరు నిజాయితీ పరులుగా మాట్లాడి మళ్ళీ ఏదో ఎదురు బుర్రలు చిమ్మి మళ్ళీ ప్రజల్లోకి వచ్చి మీరు అధికారంలోకి రావడం కోసం ప్రయత్నాలు మొదలుపెట్టారు. మీకు ప్రజలు గుణపాఠం చెప్పారు. మీకు ప్రజలు మీకు ప్రత్యక్ష హోదా కూడా ఇవ్వలేదు. మీరు మళ్ళీ తలకిందులుగా తపస్సు చేసినా కూడా, ఎవరు ఎన్ని విమర్శలు చేసినా కూడా మీరు మళ్ళీ కూడా ప్రజల్లోకి రాలేరు. ఎందుకంటే ప్రజలకు మీ అవినీతి అంతా కూడా అర్థమైంది. ఇంకా కేసులు విచారణ జరుగుతూ ఉన్నాయి, ఇంకా అవ్వలేదు. ఇవాళ మీ హయాంలో జరిగినటువంటి అవకతవకలన్నింటి మీద కూడా విచారణ జరుగుతుంది, న్యాయబద్ధమైన విచారణ జరుగుతుంది. అధికార దుర్వినియోగం పాల్పడతలేదు. ఇవాళ రోజున మళ్ళీ మీ పైన కేసులన్నీ కూడా విచారణ జరుగుతుంది. దానిపైన ఇంకా సాక్ష్యాధారాలు ఉన్నాయి. ఇంతవరకు లిక్కర్ స్కామ్ ఎంతమంది, ఆ డబ్బు ఎవరికి చేరింది, జగన్మోహన్ రెడ్డి దగ్గరకు చేరిన డబ్బుకి ఇంతవరకు ఆధారాలు ఇంకా సేకరిస్తూ ఉన్నారు. ఇవాళ చెవిరెడ్డి భాస్కర్ రావుతో ఆగలేదు. ఈ డబ్బంతా కూడా ఏ నాయకుడి దగ్గర చేరింది, అది జగన్మోహన్ రెడ్డి దగ్గర చేరిందా, ఇంకా ఇతర నాయకుల దగ్గర చేరిందా అనేది ఇంకా ఎంక్వైరీ జరుగుతూ ఉంది. లిక్కర్ స్కామ్లో వేల కోట్ల కుంభకోణం జరిగింది. ఆ వేల కోట్ల కుంభకోణం కూడా దాన్ని బయటికి తీయటం ఖాయం. ఇంకా ఎంక్వైరీ జరుగుతూ ఉంది. దీనిపైన ఎన్ని వాళ్ళ హయాంలో, వాళ్ళ పరిపాలనా హయాంలో ఎన్ని తప్పులు జరిగాయి. ఇవాళ రోజున పేర్ని నాని కానీ, జోగి రమేష్ కానీ, సింహాద్రి రమేష్ కానీ వీళ్ళంతా కూడా మాట్లాడేది వాళ్ళ ఉనికిని కోల్పోయారు, మళ్ళీ ఉనికిని కాపాడుకోవడం కోసం చేసే ప్రయత్నం. ఇవాళ మా చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తే, లోకేష్ని విమర్శిస్తే మళ్ళీ వీళ్ళు మళ్ళీ అధికారంలోకి రావాలని, మళ్ళీ వాళ్ళ ఉనికిని కాపాడుకోవాలని చేసే ప్రయత్నం. మీరు తలకిందులుగా తపస్సు చేసినా కూడా మీ పైన లిక్కర్ స్కామ్ ఉంది, నకిలీ మద్యం ఉంది. ఇవాళ రోజున మీ పైన ఎంక్వైరీ జరుగుతూ ఉంది. ఇవాళ తిరుపతి లడ్డు పైన కల్తీ జరిగిన మాట వాస్తవం, దానిపైన ఎంక్వైరీ జరుగుతూ ఉంది. ఏ రకమైన కల్తీ జరిగింది అనేది, కల్తీ అనేది జరిగింది, అది జంతు కొవ్వుతో జరిగిందా, రసాయనంతో జరిగిందా, ఏ రకమైన దాంతో జరిగింది అనేది ఖచ్చితంగా మీరంతా కూడా దాంట్లో ముద్దాయిలు కావాల్సిందే, సమాధానం చెప్పాల్సిందే. వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో, వైఎస్ఆర్ ప్రభుత్వం హయాంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు రాష్ట్రంలో చాలా అవకతవకలు జరిగినాయి, చాలా దోపిడీకి గురైంది. ఇవాళ రోజున మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఈ రాష్ట్రాన్ని మళ్ళీ ఒక మంచి రాష్ట్రంగా, ఒక అభివృద్ధి చెందడానికి అన్ని రకాల ప్రయత్నం చేస్తూ ఉన్నారు, అహర్నిశలు శ్రమిస్తూ ఉన్నారు. ఇవాళ ఉద్యోగ అవకాశాల కోసం పారిశ్రామికవేత్తలను పిలిచి అనేక పరిశ్రమలు తీసుకొచ్చి నిరుద్యోగ సమస్యను పరిష్కారం చేయడం కోసం ఇవాళ లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ రోజున మీరు ఎన్ని మైకుల ముందుకెళ్ళి మీరు ఎన్ని మాట్లాడినా కూడా ప్రజలు నమ్మటానికి సిద్ధంగా లేరు. మీరు ఎదుటోళ్ళ మీద అభియోగాలు వేసి మళ్ళీ మీరు ప్రజల్లోకి రావాలని ప్రయత్నం చేస్తున్నారు. మీరు మొన్నటిదాకా మీ అందరి మీద కూడా శిక్షలు పడటం ఖాయం. మీరు చేసిన తప్పులన్నిటి కూడా మీరు మూల్యం చెల్లించాల్సిందే. ఇంకా ఇంకా చాలా అవకతవకలు ఉన్నాయి, వాటన్నిటి మీద కూడా విచారణ జరుగుతుంది. మీ అందరి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎంత అసహ్యంగా ఉంది రాజకీయాల్లో అంత దిగజారి మాట్లాడొచ్చా? చంద్రబాబు నాయుడు గారు ఆ తల్లిని దూషిస్తావా? ఏంటి మీ వైఎస్ఆర్ పార్టీ నాయకుల యొక్క ధోరణి? చంద్రబాబు నాయుడు గారి భార్యను దూషిస్తారు, కోడలను దూషిస్తారు, తల్లిని దూషించే స్థాయికి దిగజారిపోయారు. ఎక్కడ తల్లి ఆ మహా తల్లి ఇవాళ లేదు కదా అసలు ఆవిడ. అంబటి రాంబాబు నువ్వు మంత్రి చేసావు, ఏంటి నీ నీ మాటల ధోరణి? చంద్రబాబు నాయుడు వాడు అమ్మ ఏంటి? నువ్వు చదువుకున్నావు అసలు సంస్కారం ఉందా నీకు? రాజకీయాల్లో ఇంత దిగజారిపోయి మాట్లాడితే ప్రజలు ఇప్పటికేం బుద్ధి చెప్తారు. మీకు భవిష్యత్తులో రాజకీయ భవిష్యత్తు లేదు. హుందాతనంగా ఉండాలి, హుందాతనంగా ప్రవర్తించాలి తప్ప రాజకీయాల్లో మీ యొక్క ఉనికిని కాపాడుకోవడం కోసం చంద్రబాబు నాయుడు గారి తల్లిని, మీ ఇష్టం కుటుంబ సభ్యులని, ఆడవాళ్ళని విమర్శిస్తే మీకు భవిష్యత్తు రాజకీయాలు కూడా మీకు శూన్యం తప్ప మీరు ఎట్టి పరిస్థితుల్లో రాజకీయ నాయకులుగా రాణించలేరు.
Audio Jungle.